ఈరోజు ఇక్కడ వరల్డ్ స్పేస్ వీక్ సందర్భంగా సెలబ్రేషన్ సందర్భంగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో షార్ సెంటర్ శ్రీహరికోట నుంచి వాళ్ళ సహకారంతో ఇక్కడ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్ చేయడం జరుగుతూ ఉంది ఈ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్కి ఈరోజు థీమ్ వచ్చేసి స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్ అనేటువంటిది సో ఇక్కడ పిల్లల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడము స్పేస్ టెక్నాలజీ సాటిలైట్స్ వాటి అబ్జర్వేషన్స్ ఎలా తీసుకుంటారు వాటి మీద తర్వాత క్లైమేట్ చేంజ్ అంటే ఏమిటి గ్లోబల్ వార్మింగ్ ఎందుకు వస్తుంది దాన్ని మనము అవే ప్రివెంట్ చేయాలి అంటే ఫ్యూచర్లో ఎలాంటి టెక్నాలజీస్ వాడాలి అనే విషయాల మీద పిల్లలకి ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేస్తే రేపు ఈ దేశాన్ని ఈ భూమిని మనం కాపాడుకోవాలి ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలి గ్లోబల్ వార్మింగ్ తగ్గించేసి కార్బన్ని ఎమిషన్స్ తగ్గించేటువంటి టెక్నాలజీస్ ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ కూడా ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఫ్యూచర్ టెక్నాలజీస్ ఎలా చేయాలి ఎయిర్ కండిషన్స్ కానివ్వండి లైట్స్ కానివ్వండి అదర్ టెక్నాలజీస్ వాడేటువంటి వాళ్ళంతా గ్రీన్ ఎమిషన్స్ చేసుకుంటూ క్లోరోఫ్లోరో కార్బన్స్ తగ్గించుకుంటూ ఉండేటువంటి గ్రీన్ టెక్నాలజీస్ని గ్రీన్ కెమిస్ట్రీని ఎంకరేజ్ చేస్తూ ఆ నేపథ్యంలో ఇక్కడ ఈరోజు పిల్లల్ని మోటివేట్ చేయడం కోసం స్పేస్ టెక్నాలజీ మీద స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్ మీద ఈ మూడు రోజులు ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఈ సందర్భంగా నేను షార్ నుంచి వచ్చినటువంటి సైంటిస్టులందరినీ వాళ్ళు తీసుకున్నటువంటి ఇనిషియేషన్కి నేను వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ వాళ్ళందరికీ మంచి జరగాలని ఇక్కడ ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఫ్రమ్ సత్య స్పేస్ సెంటర్ శ్రీహరికోట యూ హెల్ కమ్ యర్ టు ఆర్గనైజ్ ఓల్డ్ స్పేస్ వీక్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ దిస్ ఈవెంట్ అట్ నారాయణ కాలేజ్ ఎట్ నెల్లూరు విఆర్ హ్యాపీ టు ఆర్గనైజ్ దిస్ ఈవెంట్ అట్ నెల్లూర్ బికా దీమి స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్ Uh, actually, this theme is to men opted for the present trend in world. Is we are going towards there are a lot of changes in the climate and the other issues, and the carbon emission, renewable energy, the awareness among the mainly through the school childrens We want to take the awareness mm -hmm. and inculcate in the school children so that the colleges and others they will follow that's how the space technology can be used for the, this climate change. There a lot of studies is going on in and around the world and how to make use for this our day to our day-to-day life. mainly the green energy and environment-friendly system and pollution-free. Uh, those things, how to uh, inculcate from the children's onwards so that future gener generation, how to protect the world and the earth from this disaster. దిస్ రియలీ ఇట్స్ ఎ వెరీ వెరీ డేంజరస్ సిచ్యువేషన్ గోయింగ్ అండ్ దిస్ షుడ్ కమ్ ఫ్రమ్ ద రూట్ లెవెల్ దట్ ఇస్ ఫ్రమ్ ద చిల్డ్రన్ సో దట్ ఇన్ ఫ్యూచర్ వీ హావ్ టు గివ్ ఫర్ దమ్ హెల్తీ అండ్ హ్యాపీ లైఫ్ థ్యాంక్ యూ నమస్కారం మేము ఎస్డిఎస్సి షార్ శ్రీహరికోట నుంచి వస్తున్నాము మా టీమ్ అంతా ఇక్కడ వరల్డ్ స్పేస్ విక్ సెలబ్రేషన్స్ నెల్లూరు నారాయణ కాలేజ్లో సెలబ్రేట్ చేసుకున్నాం ఇక్కడికి వచ్చాము మా జిఎం గారు చెప్పినట్టు ఈసారి ఈ వరల్డ్ చాలా అలర్ట్గా ఉంది ఇప్పుడు టెంపరేచర్స్ ఢిల్లీలో కానీ నెల్లూరులో కానీ హై టెంపరేచర్స్ ఉంది ఎందుకనేసి రీజన్తో మనం నెక్స్ట్ హ్యూమన్ కెన్ సస్టైన్ అవ్వాలంటే ఈ ఎర్త్ మీద వాట్ ఆర్ ది రీజన్స్ వీ టు ఫైండ్ అవుట్ మేబీ డిఫారెస్టేషన్ రీజన్ కావచ్చు ల్యాండ్ స్లైడ్స్ జరుగుతున్నాయి సో శాటిలైట్స్ ఇస్రో ద్వారా శాటిలైట్స్ మేమే లాంచ్ చేసి ఆర్ఐసాట్ ఇన్సాట్ కార్టోసాట్ సో దాని ద్వారా పబ్లిక్ ముందే తెలుసుకొని అలర్ట్ అయ్యి హౌ టు మిటిగేట్ దీస్ ప్రాబ్లమ్స్ కానీ ఈరోజు చేయకుండా ఉంటే నెక్స్ట్ జనరేషన్ ఇక్కడ సస్టైన్ అవ్వడం చాలా కష్టం వీ మే హవ్ టు గో టు అనదర్ ప్లానెట్ విచ్ ఇస్ నాట్ కాల్డ్ ఫర్ సో మేము మా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి మా ఒక మెయిన్ ఆబ్ అవుట్ రీచ్ ఆబ్జెక్టివ్ ఎస్టీస్ షార్ది సో మేము ఇక్కడ డిఫరెంట్ ఇష్యో సైంటిస్ట్ వచ్చాం మాతో ఇంట్రాక్ట్ అవ్వండి డిఫరెంట్ ఎగ్జిబిషన్స్ ఉన్నాం ఎట్లా స్పేస్ మ్యా హ్యూమన్ మ్యాన్ కైండ్కి యూటిలైజ్ అవుతుంది అనేది మా మెయిన్ ప్రోగ్రామ్ అలాగే నారాయణ కాలేజీలో కూడా మేము ఈ మూడు రోజులు సెవెంత్ ఎయిత్ నైన్త్ ఇక్కడే ఉంటాము డిఫరెంట్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి స్పేస్ ఎగ్జిబిట్స్ సపరేట్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి ఎస్ఐ చిల్డ్రన్స్ అవేర్నెస్ కోసం మేము డిఫరెంట్ స్పేస్ మీదే క్విజ్ కండక్ట్ చేస్తున్నాం స్పేస్ మీద ఎస్ఏ చేస్తున్నాం స్పేస్ మీద ఎలొకేషన్ చేస్తున్నాం సో ఇది పార్టిసిపేట్ చేయమనండి పార్టిసిపేషన్ ఇస్ జనఫ్ దట్ ఇస్ వర్ దర్ షోస్ దర్ యాటిట్యూడ్ ఇట్ నాట్ ది ప్రైజ్ వాట్ ది అండ్ మే అంతా రిక్వెస్ట్ చేసి మీడియా ద్వారా పబ్లిక్ కూడా కొంచెం స్ప్రెడ్ చేయండి స్పేస్ ఒక అవేర్నెస్ చాలా స్ప్రెడ్ చేస్తే వాళ్ళొక ఇప్పుడు కానీ తెలుసుకోకపోతే నెక్స్ట్ జనరేషన్ చాలా కష్టం ఇక్కడ ఎర్త మీద మన మదర్ ఎత్తు మీద లేదా థ్యాంక్ యూ నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణి స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ ఈ వేరుశనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడను కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు